ఆదోని కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. ముఖ్య అతిథులుగా ఆదోని కాంగ్రెస్ party incharge, Vamsi Chaitanya hospital chairman Ramesh Yadav. ఈ సందర్భంగా రమేష్ యాదవ్ మాట్లాడుతూ, దేశ స్వతంత్ర సమరంలో అనేక మంది అమరులయ్యారు. వారి త్యాగానికి ప్రతిఫలమే ఈనాటి మనం జరుపుకుంటున్న స్వతంత్ర దినోత్సవ వేడుకలని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో ఆయన వెంట దిలీప్, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు రామకృష్ణ, మారుతి, తాయన్న, రామన్న యాదవ్, సాయినాథ్, అహ్మద్, ఫరూక్, ఏజస్ అహ్మద్, శ్రీనిధి, జయన్న, ప్రశాంత్, ఉమ్ము యూసుఫ్ తదితరులు పాల్గొన్నారు.
बोलो भारत माता को, बोलो भारत माता को।
ఈ రోజు ఆగస్టు 15 రోజున స్వాతంత్ర దినోత్సవము జరుపుకుంటున్నాము. ఇప్పటికి 78 స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాము. మరియు మనకు గాంధీ అయితేమి, భగత్ సింగ్ అయితేమి, మన అంటే దేశభక్తుల నాయకులందరూ మొత్తం కలిసి ఈ స్వాతంత్ర సమరంలో పాల్గొని శాంతియుతంగా బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టి ఈరోజు స్వాతంత్రం తెచ్చిందంటే వాళ్ళు చేసిన కష్టపుణ్యమే మనం ఈరోజు ఫలము అనుభవిస్తున్నాము. ఈరోజు మనం స్వేచ్ఛగా బతకాలన్నా, మనం ఏదైనా చేయాలంటే వాళ్ళు పోరాడిన, స్వాతంత్ర సమరయోధులు పోరాడిన కృషి ఫలమే మనం ఈరోజు అనుభవిస్తున్నాము. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు రాజకీయ వ్యక్తులైతేమి, సామాజిక వర్గాలు అయితేమి, అధికారులు అయితేమి, అందరూ ప్రతి ఒక్క మానవుడు ఎవరైనా అయితేమి వాళ్ళందరూ శాంతియుతంగా ముందుకు పరిపాలించాలిగా, అంటే శాంతియుతంగా ముందుకు పోవాలి, ఏది కల్మషం లేకున్నట్ల మనం పాల్గొనాలనేది వాళ్ళ సిద్ధాంతం, దేశభక్తుల సిద్ధాంతము. మళ్ళా డాక్టర్ అంబేద్కర్ రాసిన చట్టాన్ని, రాజ్యాంగాన్ని మనము దాన్ని అనుసరించి ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాము. ఇట్లా రమేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ ఆదోని ఇన్ఛార్జ్.